హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇక్కడ ఒక మిస్టేక్ వర్క్ అయితే జరిగింది. క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ సైడ్ చూడండి, బయట సైడ్ ప్లాస్టింగ్ అయిపోయింది అండ్ వాటర్ పట్టి పెట్టడం కూడా జరిగింది. మరి ఇక్కడ సైడ్ చూడండి, పైన అయితే బెడ్ అయితే లేదు. బెడ్ లేకుండా ఏంటంటే వీళ్ళు ప్లాస్టింగ్ చేశారు. వీళ్ళు చేసిన మిస్టేక్ వర్క్ ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు, కింద అయితే బెడ్ వేసారు, మధ్యలో పర్లేదు బాగానే వేసారు. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, ఎటు చూసినా మనకి ఏంటంటే పైన అయితే కాంక్రీట్ బెడ్ అయితే లేదు. ఇక్కడ ఏంటంటే మధ్యలో వేయడం అయితే జరిగింది, పర్లేదు మంచిదే. ఏంటంటే పైన కూడా వేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే పైన ఎటు చుట్టుముట్టు ఏంటంటే బెడ్ వేసుకుంటే మనకి గోడ అనేది పారాపిట్ వాల్ అనేది స్టాండర్డ్ ఉంటుంది. ఇటు చూసుకున్నట్లయితే ఎటు సైడ్ చూసినా మనకి పైన అయితే బెడ్ లేదు, సెంటర్ వేసిండు, పర్లేదు మంచిదే. ఇక్కడ చూసుకోవచ్చు, బెడ్ వేయకముందు ఇక్కడ ప్లాస్టింగ్ వర్క్ అయితే జరిగింది, చూస్తారు కదా. ఇలా చేయడం వల్ల ఏంటంటే బెడ్ అండ్ సపరేట్ అయిపోతుంది అండ్ ప్లాస్టింగ్ వర్క్ సపరేట్ అంటే జాయింట్ వర్క్ అయిపోతుంది. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి అక్కడ ఏంటంటే పట్టు అనేది ఉండదు బెడ్ కాడ, ఎందుకంటే అన్నీ క్రాక్స్ లాగా రావడం అసలు జరుగుతుంది. ఎప్పుడైనా సరే మనము పైన ఒక బెడ్ వేసుకోవాలి అండ్ సెంటర్లో ఒక బెడ్ వేసుకోవాలి. చూసారు కదా, మధ్యలో అయితే బెడ్ వేసిండు, పర్లేదు మంచిగానే వేసిండు. పైన కూడా ఒకటి వేయాలి బెడ్ ఎప్పుడైనా సరే. ఇక్కడ చూసుకు చూ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, మధ్యలో బెడ్ ఉన్నది, పైన అయితే ప్లాస్టింగ్ వర్క్ చేసిర్రు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. పారాపిట్ వాల్స్ ఏంటంటే క్రాక్స్ రావడం కూడా జరుగుతుంది. చాలా అబ్జర్వ్ చేయొచ్చు, మీకు ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి పక్కన బిల్డింగ్ అయితే ఇక్కడ చూసుకో, పక్కన బిల్డింగ్ అయితే ఇగో చూడండి, ఇక్కడ సైడ్ పైన కాడ క్రాక్ వచ్చింది. ఆ విధంగా రాకుండా ఉండాలంటే మనం పైన ఒక రాడ్ వేసి బెడ్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మిస్టేక్ వర్క్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే ఇలాంటి ప్లాస్టింగ్ కాకముందే మనం ఏంటంటే చేసుకోవాలి. ప్లాస్టింగ్ అయిన తర్వాత సగం సగం ఈ విధంగా చేస్తుందంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అండ్ క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది పారాపిట్ వాళ్ళు. చూస్తారు కదా, ఇక్కడ చూడండి మాల్ ఎట్లా కొట్టి పెట్టారో. ఈ విధంగా చాలా వరకు అయితే మిస్టేక్ వర్క్ అవుతున్నాయి. ఇలాంటి మిస్టేక్ వర్క్ అయితే చేయకండి ఎవరు. చూడండి పారాపిట్ వాళ్ళు గోడకి ఈ విధంగా మాల్ కొట్టడం వల్ల ఏంటంటే అది పట్టు ఉండదు, ఏముండదు అండ్ మొత్తం దాని యొక్క స్టామినా మొత్తం కోల్పోతుంది. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, చూడండి బెడ్ లేకుండానే వీళ్ళు ప్లాస్టింగ్ చేసి పట్టి పెట్టడం జరిగింది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి అక్కడ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ క్రాక్స్ వస్తాయి. ఇది గుర్తుంచుకోండి. ఎవరైతే నా యొక్క వీడియో చూస్తున్న వాళ్ళు, కొత్త ఇల్లు కట్టించుకున్న వాళ్ళైతే ఇదైతే కంపల్సరీ పాటించాలి. పైన అయితే కంపల్సరీ బెడ్ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పాము. ఇక్కడ కూడా చూడండి బెడ్ కూడా లేదు, చుట్టుముట్టు ఎట్టు బెడ్ లేదు. ఇంకా ఇలాంటి మిస్టేక్ వర్క్ అయితే చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు దీని మీద బెడ్ వేసి కూడా చూపిస్తాను. బెడ్ అయితే కంపల్సరీ వేయాలి. మళ్ళీ ఏంటంటే డబల్ పని అవుతుంది ఇక్కడ చూసుకోవచ్చు.
ఎందుకంటే దీనిపైన మళ్ళీ బెడ్ వేయడం అయితే జరుగుతున్నది. ఇది తీసేసి దీనిపైన ఏంటంటే మళ్ళీ బెడ్ వేస్తున్నాము. ఎందుకంటే డబల్ డబల్ పని కాకుండా ఒకేసారి ఒకే విధంగా చేసుకుంటే అయితే బాగుంటుంది. అండ్ గోడ కూడా స్ట్రెంత్ బాగుంటుంది. డబల్ డబల్ చేయడం వల్ల ఏంటంటే గోడకి స్టాండ్ మాలనే పట్టు ఉండదు అండ్ బెడ్ కూడా ఎక్కువ స్టాండర్డ్ ఉండదు. ఎందుకంటే ఒకేసారి మనం బెడ్ వేసుకొని ప్లాస్టింగ్ చేసుకుంటే ఏంటంటే స్టాండర్డ్ మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే బెడ్ ఎలా వేయాలో కూడా చూపిస్తాం మేము, వీడియో స్కిప్ చేయకండి ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనం బెడ్ వేసే ముందు ఏంటంటే ఇలాంటి ఒక ఏటీఎం రాడ్ షీక్ అయితే వేసుకోవాలి గోడ మీద. ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బెడ్ అనేది చాలా స్టాండర్డ్ ఉంటుంది. చూడండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే ఇది ఒక రాడ్ అయితే వేయడం అయితే జరిగింది, ఏటీఎం రాడ్. ఎప్పుడైనా సరే మనం బెడ్ వేయక ముందు ఏం చేయాలంటే ఒక రాడ్ వేసుకొని కాంక్రీట్ మాల అయితే వేసుకోవాలి. చూడండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే ఒక రాడ్ అయితే వేసుకున్నాము. చాలామంది ఏం చేస్తారంటే ఇలాంటి రాడ్ వేయకుండా డైరెక్ట్ బెడ్ వేయడం వల్ల కూడా క్రాక్స్ వస్తాయి. క్రాక్స్ రావద్దంటే ఈ విధంగా మనం రాడ్ అయితే వేసుకోవాలి పైన పారాపిట్ వాల్కి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు నెక్స్ట్ కంకర మాల వేసి కూడా చూపిస్తా చూడండి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇప్పుడైతే కాంక్రీట్ మాల్తో బెడ్ అయితే వేయడం అయితే జరుగుతుంది. చూడండి ఎలా వేస్తున్నామో. బెడ్ అనేది మనం ఎప్పుడైనా సరే మూడు ఇంచులు ఉండే విధంగా అయితే చూసుకోవాలి. చూడండి, మధ్యలో ఒక రాడ్ పెట్టి మళ్ళీ బెడ్ వేస్తున్నాము. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎండ్ వరకు అయితే చూపిస్తున్నాము వర్క్ అనేది. మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. చూస్తే ఏంటంటే మీకు ఇలాంటి మంచి మంచి టిప్స్ అండ్ ఐడియాస్ కన్స్ట్రక్షన్ గురించి అయితే నేనైతే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే అలానే వేయడం వల్ల ఏంటంటే క్రాక్స్ వస్తాయి. అలా కాకుండా ఈ పద్ధతి వేస్తేనంటే మీ ఇంటికి పైన పారాఫిట్ అయితే క్రాక్స్ అయితే రావు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ఏంటంటే ఒక మిస్టేక్ వల్ల ఏంటంటే మళ్ళీ డెవలప్ అనేది చేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, డబల్ బెడ్ వేయడం అయితే జరిగింది పారాఫిట్కి. చూసుకో, ఇలాంటి మిస్టేక్ వర్క్ ఎవరు చేయకండి ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా అయితే మనం బెడ్ అయితే వేయడం అయితే అయిపోయింది. చూస్తారు కదా, చూడండి ఈ విధంగా అయితే మనము ముందే బెడ్ అయితే వేసుకోవాలి. వేసుకోకపోతే ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటాయి. ఎక్కువ మంది వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే క్రాక్స్ ఇంటికి. ఆ ప్రాబ్లం రావద్దంటే మీరైతే ఇలాంటి కన్స్ట్రక్షన్ ఛానల్ అయితే ఫాలో కండి. ఫ్రెండ్స్, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చూసారు కదా, పారాఫిట్ వాల్కి అయితే ఇలాంటి మిస్టేక్ వర్క్ అయితే చేయకండి. చూడండి, ఈ విధంగా అయితే బెడ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మళ్ళీ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్.